కలలో బంగారం అయ్యే ఎవరాలా,
ఓరి చేతులు వంకర్లు వాయే ఎవరాలా
చేతులు బంగారం అయ్యే ఎవరాలా,
నా బిడ్డ నా బిడ్డ
నా బిడ్డరావు కళ్ళ బిడ్డ నా బిడ్డ,
బిడ్డను టాకముందే నా బిడ్డ
నువ్వు పుట్టకముందే నా బిడ్డ,
నేను కోడినో మూలునో మీ నా బిడ్డ
కోటేనో మొగుడోవే నా బిడ్డ,
నేను కొల్లారు బండ్లు కట్టి నా బిడ్డ
కొల్లారి వల్లు కట్టే నా బిడ్డ,
నడ్డబడ్డ రాయికి నిలబెట్టి పూజలు చేసిన బిడ్డ ఇలా నీకు ఐదు బుక్కల పాలిద్దామంటే నా కాళ్ళు రెక్కలు పడిపాయే. ఇయ్యల్లా నా బిడ్డ నీకు ఐదు ముక్కల పాలు చేసేటట్టు లేదా? నీ కన్న బిడ్డ నెత్తుకున్నది, నా తల్లులాల బిడ్డ ముఖం చూస్తున్నది.
ఏం లొల్లి పడదు.
తల్లికి ఆగుళ్ళు భూగుళ్ళు రా ముసలక్కడ
ఆగొల్ల బాగొల్ల కాబట్టనా,
అయ్యో ఆగుళ్ళు భూగుళ్ళు కాబట్టనా
ఆగొల్ల బాగొల్ల కాబట్టనా,
ఓరి దొంగలు దోసినట్టు కాబట్టనా ఓరి ఎరగల్లు పడ్డాయి తల్లికో
దొంగలు దోచినట్టు కాబట్టనా, ఎరగల్ల పడ్డ రాక తల్లికో,
ఓరి ఎర్రెర్రి సూపులన్నా చూడబట్టనా పచ్చి బాలంత రోగమన్నా వస్తున్నదా
ఎర్రని సోపులల్లా చూడబట్టనా, పచ్చి బాలంత రోగం వల్ల వస్తున్నా,
ఓరి కోడి పిల్ల సన్నము రాబో దేవుడా తల్లి గిర్రాని తిరిగినది సీతాల
కోడి పిల్ల ఊరా ఓ దేవుడా, గిర్రాన తిరిగి రాలే సీతారా,
ఓరి ఇరుసుకబడ్డంబు వాడే నారాయణ
ఎందుకు మోడే నారాయణ,
తల్లికి కళ్ళల్లా యములల్లో కనబడ్డా
కళ్ళల్ల యమునల్లో కనబడ్డరా.
ఇప్పటికైనా అప్పటికైనా అంటారు అవ్వలాలా. దయ్యము రాని పిశాచి రాని యముడు యమధర్మరాజు రాని చెడు ముందు జరిగేది చెట్టు మీద ఉన్న గుడ్ల గూబకు మొట్టమొదలు కనబడతాడట. తర్వాత ఊళ్ళున్న ఊర కుక్కల కనబడతాడు. తర్వాత ఇటువంటి చంటి పిలగళ్ళ కనబడతాడట. బాళ్ళ వాక్కు బ్రహ్మ వాక్కు పిలగళ్ళకు తెలిసింది మనకు తెలవదు. చనిపోయేటోళ్ళకి యముడు యమధర్మరాజు కనబడతాడు. గాని చుట్టాలు పక్కాలు చుట్టూ కూర్చున్న గురిల హౌసు పోసుకొని మన హౌసు గుంజ గట్టేసుకున్నా పోయే ప్రాణాన్ని ఎవరా పోరవ్వా. తల్లికి కళ్ళల్లో యములల్లో కనబడుతుంటే గానాడు జంగమయ్యకి ఇచ్చిన వాడ యాది కత్తున్నది. తండ్రి జంగమయ్యా, నీకు ఒక్కగాను ఒక్క బిడ్డ ఫలం ఉన్నది గాని బిడ్డ పుట్టినాక లేని లేని బాధలు వస్తాయంటే ఎల్లమ్మ యమ బాధ అనుకున్నా, సీత వనమోసం అనుకున్నా, శ్రీదేవి కష్టం అనుకున్నా, బాలనాగమ్మ బాధలు అనుకున్నా, రేణుక ఎల్లమ్మ ఇబ్బందులు అనుకున్నా గాని నా ప్రాణం పోతుందా అని నాకు విలవపాయ తండ్రి అని కన్న తల్లి సీతాలదేవి అయ్యో మోకాన కొంగు పెట్టి ఓ దేవుడా
ఓ దేవుడా,
బిడ్డ నేను పోతా ఉన్నా బంగారమా,
బిడ్డ నేను పోత ఉన్నా
బిడ్డ నిన్ను కన్నారు గాని నా బిడ్డ, బిడ్డ రాతల్లుగా రాలేదే నా బిడ్డ, బిడ్డ రేప రేపాటి కల్లా నా బిడ్డ, నీకు పాలకు తీసేస్తేనే నా బిడ్డ, నీకు పాలెవ్వలియ్యవాలే నా బిడ్డ, నీకు మాడ గుంజుతేనే నా బిడ్డ, అయ్య మాడకెవ్వలంట వాలే నా బిడ్డ, నా బిడ్డ నా ప్రాణం పోతున్నదే బిడ్డ.
రామ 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 రామ
నేను పోతున్న పోతున్ననే నా బిడ్డ,
పోతర పోతున్న కాదో రామేట
బిడ్డ నా ప్రాణం వెళ్ళిపోతే నా బిడ్డ,
నా ప్రాణం వెళ్ళిపోతే రామేట
నువ్వు తల్లి లేని పిల్లవన్నా నువ్వైతవా, ఇక తల్లి లేని పిల్లలంటే ఎవరాలో,
తల్లి లేని పిల్ల వల్లారు వైదవా తల్లి లేని పిల్లలంటే ఎవరాలా
అయ్యా తంగళ్ళ పాలు కాదు ఓ దేవుడా,
కంగల్ల బాలు కాదో దేవుడా.
అవ్వ ఉన్న అన్నాళ్ళు అంటారు, పాలు ఉన్న అన్నాళ్ళు పాదం అంటారమ్మా, అవ్వ చచ్చిపోతే ఊకరం అంటారు, పాలు వంగిపోతే పాశంకరం అంటారు తల్లులాలా. నా బిడ్డ నా ప్రాణం వెళ్ళిపోతే చూడండి తల్లులారా, ఇంతమంది లోపల తల్లిని ఓడగొట్టుకున్న ఆడపిల్లలు ఎంతమందో, తండ్రికి దూరమైన వాళ్ళు ఎంతమందో, తల్లిదండ్రులు లేనోళ్ళకు ఏర్పాటు ఆ బాధ ఏందో. నా తల్లులారా, ఏడాదికి పన్నెండు నెలలు నెలకోక పండగ అవుతుంది. నా తల్లులారా, గా బిడ్డలు పెరిగి పెద్దగా అయి ఒక ఇంటి వాళ్ళని చేసినాక అత్తవారింటి కాడగా బిడ్డలున్ననాడు గా బిడ్డల ఇళ్ళల్లో ఏదన్నా పండుగ అయితే చుట్టుపక్కల ఇళ్ళల్లో తల్లిదండ్రులు ఉన్నా ఆడపిల్లల ఇళ్ళకు తల్లిదండ్రులు వచ్చి వారం రోజుల మొట్టమొదలొచ్చి ఈ పని ఆ పని నాలుగు పనులు జరగబెడుతుంటే గా తల్లి లేని బిడ్డలవ్వా వాళ్ళ ముఖం చూసుకుంటా, అవ్వా నా ఇంటి కాడ పండుగ అయితే ఎల్లను వారం రోజుల ముదగాలత్తువే అవ్వా. ఎంతమంది చుట్టాలు బంధువులు వచ్చినా ఆడపిల్లకు మనసు నిండబోదు. గా తల్లిదండ్రులు వస్తే తలంత బలగాన్ని చూసినట్టు అనిపిస్తుంది. పండుగ అయిపోయినాక అందరూ వరకంగా ఓడి బియ్యాలు పోసుకుంటుంటే గానాడు గర్వాలలో పోతుంది ఆడపిల్ల, తల్లి లేని పిల్ల. ఓ అవ్వ నువ్వు ఇప్పుడు బతికుంటేనే అవ్వా, ఇలా నాకు కొత్త బట్టలు తీసుకొచ్చి వలకంగా ఓడి బియ్యం పోతువే అవ్వో, గా బాగి నాకు లేకపోయినా అవ్వా. అవ్వా తల్లి లేని పిల్లలంటే తంగళ్ళ పాలంటారే, అవ్వలేని.
పిల్లలంటే అంగల్ల పాలంటారని నా బిడ్డ నువ్వు ఏ చెట్టు కెడతావో ఏ గుట్ట కెడతావే బంగారమా. అయ్యో బిడ్డనెత్తుకోనా తల్లి గోలా బట్టే తల్లి గోలంగా కానాడు నా తన్నులారా. బిడ్డ పుట్టిన సంగతి రాజుల కత్తిరి ఉన్న రాజుకి ఏర్పాటైతున్నది. నా బిడ్డను చూసొస్తానని రాజుల కచ్చీరు బంది పెట్టి కానాడు రాజ్యాన్ని రాజు కలియేడు భవనాలకు వస్తున్నాడవ్వా. అయ్యో వచ్చేడు భర్తను రాబో దేవుడా, తల్లి కల్లార యుక్త ఉంది సీతారా. నాదా మన బిడ్డ పుట్టక ముందుకు నాదా నాకు కొడుకు పుట్టాలే, నా కోరిక తీరాలే, నాకు బిడ్డలు పుట్టాలే, నా భ్రమలు తీరాలని నాద నేను రామచిలక వచ్చి జామకాను వలుసుకొని తిన్నట్టు నీకుండకాను వలుసుకొని తిన్ననయ్యా. నాదా ఇలా మన బిడ్డ పుట్టుడు తోటి నాదో ఏడుగురు ఎదురంగి దాసులు కడిగి గాలిచ్చి లాలిపాటలు దూరపాటలు పాడి బిడ్డను తీసి నా చేతి లోపల పెట్టంగా నాకు పక్షవాత రోగం వస్తున్నది నాదా. నాకు అగుళ్ళు బుగుళ్ళు అయినట్టు దొంగలు దోసినట్టు నాకు యములల్లు రాను నేనంటే రమ్మ అని గుంజినట్టు నాకు ఐదు నిమిషాలకు ఒక్కసారి బల్లి అవతారం మీద కిరకిర వలుకుతున్నాడే నాదా. మన మూడు ముల బండవయ్యా ఓ నాదా, ఎడవాది పోత ఉన్నా ఓ నాదా. మన బిడ్డను తీసి నీ చేతి లోపల పెడుతున్న నాదా. నాద సాదుకుంటే పుణ్యం, నాద చంపుకుంటే పాపం.
సాదుకుంటే బొల్లం చంపకుంటే బాబా ఏమేదాలా బిడ్డలు
అయ్యో ఎడమ చేత నాదా మా బిడ్డను కొట్టబోకు, అయ్యో ఈ నోట నాదా మన బిడ్డను తిట్టబోకు.
బిడ్డలు
నాదని వెళ్ళిపోతున్న నాని గానాడు భార్య చేతిలో ఉన్న బిడ్డను తీసి భర్త చేతిలో పెడుతున్నదమ్మా.
అగ చూడండి తల్లులారా, భార్య ఉన్న చేతుల బిడ్డను తీసి భర్త చేతుల పెట్టంగానే భార్యకొచ్చిన పక్షవాత రోగం నయమైతున్నది. ఆ రాజు కన్న బిడ్డను ఎత్తుకోగానే ఒక్క కాలు గుంట ఒక్క చెయ్యి గుంట రాజుకు పక్షవాత రోగం అన్నా వస్తున్నదా?
పక్షవాత రోగం వల్ల వస్తున్నా,
పక్షవాత రోగం అన్నా వస్తున్నదా?
పక్షవాత రోగం వల్ల వస్తున్నా.
బామా ఓ బామ సీతాలా,
నా బాబరావు జిల్లా నా భార్య
నా బామరావు చిన్నదానా నా భార్య,
బావరావు జిల్లా నా భార్య,
ఎంత మోసము జరిగిపోయే నా భార్య,
ఎంత మోసము జరిగిపోయే నా భార్య,
నేను ఎక్కడ వెళ్ళిపోదునమ్మా ఓ బామా,
నేను ఎక్కడెళ్ళిపోదునమ్మా నా భార్య.
ఓ బామా సీతాలదేవి, నీ చేతులున్న బిడ్డను నేనెత్తుకోంగనే బామా, నీ రోగం నయమైంది దేవి, నేను బిడ్డను ఎత్తుకోంగనే బామా, నాకు ఒక్క కాలుగుంటా ఒక్క చెయ్యి గుంటా, నాకు పక్షవాత రోగం వచ్చింది దేవి, నువ్వు బతికినంతసేపు ఇక నేను బతకనే సీతారా.
శివ శివ నాదా.
బామరావే బామ బామ చిన్నదానా,
బావరావే బావా బావ జిల్లా,
బామరావే బామ బామ చిన్నదానా,
బావరావే బావా బావ జిల్లా,
నేను పోతా ఉన్నా ఓ బామా, నేను పోతా ఉన్నా వెళ్ళిపోతా ఉన్నా.
నేను పోతా ఉన్నా వెళ్ళిపోతా ఉన్నా,
చిన్ననాడు మనది సిలకలాది జంట,
చిన్ననాడు మనది చిలకలాలే జంట,
జంట వాసి బామ నేను పోతా ఉన్నా,
జంట వాసే బావా నేను పోతా ఉన్నా.
వయసు నాడే బామా.